Hi friends, welcome to my channel. నేను ఈరోజు part time jobs with zero investment, అంటే ఒక్క రూపాయి కూడా మనం కట్టాల్సిన పని లేకుండా మనీ అన్నది ఎలా సంపాదించుకోవాలని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకు చేస్తున్నానంటే మళ్ళీ చాలామంది యాస్పిరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అనేది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది చాలా ఫేస్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ యొక్క వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి. లాస్ట్లో మీకు అసలు ఇంపార్టెంట్ అయిన ఒక 5 పాయింట్స్ అయితే చెప్తున్నాను. దానివల్ల మీరు అన్నది ఆన్లైన్ ఒక ఫ్రాడ్స్ నుంచి అయితే మీరు కాపాడుకోవచ్చు ఈజీగానే. ఓకేనా? చలో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్ ఏంటంటే ఆన్లైన్ ట్యూటరింగ్. ఆన్లైన్ ట్యూటరింగ్ అంటే ఏంటంటే మనకి స్కూల్ కానీ కాలేజ్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, వాటిని మనం చెప్పాలి. ఒకవేళ మీరు బాగా చదువుతున్నట్టయితే ఇది అనేది మీకు యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడెక్కడ చెప్పచ్చు? వేదాంతులోని చెగ్, అర్బన్ ప్రో, లెర్న్ పిక్ ఇవన్నీ ప్లాట్ఫామ్స్ అయితే ఉంటాయి. మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకొని చెప్పుకోవచ్చు. మనకి ఎంత సంపాదించుకోవచ్చు అంటే ఒక 1 అవర్కి 150 నుంచి 500 వరకు సంపాదించుకోవచ్చు friends. Second one is the freelance writing. Freelance writing అంటే ఏమీ లేదు, మనం అన్నది ఆర్టికల్స్ రాయాల్సి ఉంటుంది. వాళ్ళు ఒక టాపిక్ అనేది ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రేమ అని చెప్పారనుకోండి, దాని మీద మీరు ఒక ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. బ్లాగ్స్ కానీ అసైన్మెంట్స్ కానీ. ఒకవేళ మీకు స్టోరీ రైటింగ్ ఇలాంటివి ఇష్టం ఉంటే ఈ యొక్క వర్క్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ప్లాట్ఫామ్స్ ఏంటంటే ఫీవర్, అప్వర్క్ అండ్ ఫ్రీలాన్సర్. మనం ఎంతవరకు సంపాదించుకోవచ్చు అంటే నెలకి 8,000 నుంచి 25,000 వరకు వస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చేయండి. Okay, third one is the data entry and typing jobs. ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఒక పీడిఎఫ్ ఇస్తారు, దాన్ని మనం ఏం చేయాలంటే వర్డ్స్ కింద టైప్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? పీడిఎఫ్ ఇచ్చేసి ఒక షీట్స్లోని మొత్తం అదే ఇన్ఫర్మేషన్ మనం టైప్ చేయాల్సి ఉంటుంది. నెలకి ఎంత ఇస్తారంటే 8,000 నుంచి 15,000 అనేది ఇస్తారు. ప్లాట్ఫామ్స్ ఏంటంటే Internshala, freelancer and click worker. చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీకు టైప్ చేయడం స్పీడ్గా టైప్ చేస్తారు అనుకుంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. Fourth one is the social media management work. ఏంటంటే ఇన్స్టాగ్రామ్ని కానీ యూట్యూబ్ కానీ ఫేస్బుక్ పేజెస్ ఉంటాయి కదా, స్మాల్ స్మాల్ బిజినెసెస్వి, వాటిని హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. అందుకే మనకు చాలా ఒక గ్రూప్స్లో అనేది కంపెనీస్ ఒకది స్టేటస్లు పెట్టడం, స్టోరీలు పెట్టడం అలాంటివన్నీ చేస్తూ ఉంటారు. దీనికి ఎంత వస్తుందంటే 10,000 నుంచి 20,000 అనేది నెలకైతే వస్తుంది. ఎక్కడ platforms? Fiverr and Internshala and LinkedIn. ఇవన్నీ ఏంటంటే జెన్యున్ ప్లాట్ఫామ్స్, అందుకే మీకు అనేది చెప్తున్నాను. Fifth one is the translation jobs. అంటే ఇంగ్లీష్ అనేది మనం ఇచ్చేస్తారు, ఇంగ్లీష్ ఒక సెంటెన్స్ ఇచ్చారు అనుకో, దాన్ని మనం తెలుగులోకి రాయడం లేదా తెలుగు హిందీలోకి రాయడం అలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. ఒక వర్డ్కి అనేది 2 నుంచి 5 రూపీస్ అనేది మనకి వస్తాయి. ప్లాట్ఫామ్స్ అనేది ఏంటంటే ట్రాన్స్లేటర్స్ క్రేఫ్ అండ్ REV.
Sixth one is the video editing. పని ఏంటంటే మీరు బాగా ఎడిట్ చేయగలరంటే యూట్యూబ్ ఒక వీడియోస్ కానీ ఇన్స్టాగ్రామ్ ఒక రీల్స్ కానీ ఎడిట్ చేయొచ్చు. మనకి ఒక వీడియోకి 500 నుంచి 1500 రూపాయల మధ్యలో అయితే మనకు వస్తాయి. Platforms Fiverr and Freelancer and Upwork. ఓకేనా? ఆన్లైన్లో ఉన్న ఇబ్బంది ఏంటంటే చాలా ఒక ఫ్రాడ్స్ అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. దాని నుంచి మనం కాపాడుకోవడానికి ఈ యొక్క 5 టిప్స్ అయితే మీరు చూడాల్సి ఉంటుంది. ఫస్ట్లీ ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనీ అడుగుతున్నారు అంటే అది అనేది మీరు ఫేక్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత సెకండ్ థింగ్ ఏం చేయాలి అంటే మీరు ఏ కంపెనీలో అయితే చేస్తున్నారో అది అనేది గూగుల్లో అనేది సెర్చ్ చేసి చూడండి, అది జెన్యూనా కాదనేది ఉందా, అసలు కంపెనీ ఉందా లేదని. థర్డ్ వన్ ఏంటంటే ఈమెయిల్స్ అనేది ఉండవు అనమాట. అలా అనేది వాట్సాప్ లేదా ఏదైనా ఒక యాప్ ద్వారా మనల్ని కనెక్ట్ అవుతూ ఉంటారు, అది అనేది కూడా ఫ్రాడ్ అని గుర్తించండి. తర్వాత ఏంటంటే కాంట్రాక్ట్ కానీ ఆఫర్ లెటర్ అనేది ఇవ్వట్లేదంటే that is the fraud అనేది గుర్తించాలి. ఓకేనా? And the fifth one is the ఏంటంటే ఏం చెప్తారు అంటే మీకు అసలు జాబ్స్ అనేది లేవు, చాలా తక్కువ జాబ్స్ ఉన్నాయి, అర్జెంటుగా జాయిన్ అవ్వండి, మనీ అనేది ఎంత పే చేయాలని చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా ఫ్రాడ్స్ ఫ్రెండ్స్. ఓకేనా? దీనివల్ల మీకు అనేది ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల ఇది అనేది చాలామంది మనలాంటి ఆస్పిరెంట్స్ దగ్గరికి చేరుతుంది. దానివల్ల ఒక్కరికైనా యూస్ఫుల్ అయితే మాత్రం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you friends.